Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు విలాప వాక్యములు రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నీవు లేచి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించునట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రతి వీధి మొగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు. ఇది యెరూషలేము పట్టణము కొరకు, సియోను సియోను కొరకు వ్రాయబడిన మాటలు. ఎందుకు ఆ విధంగా వ్రాయబడినవి అని మనం చూసినట్లయితే, అక్కడ పరిస్థితులు అంటే వారి యొక్క దోషాన్ని బట్టి దేవుడు వారికి వారిని గద్దిస్తూ వారిని శిక్షిస్తూ వచ్చేవారు. ఇప్పుడు వాళ్ళు శిక్షించబడినప్పుడు వారి పరిస్థితి చాలా హీనమవుతూ ఉండేది. అలాంటి పరిస్థితిలో త్రోవను వెళ్తా ఉన్నవాడు చూచి చప్పట్లు కొడతారు. యెరూషలేము కుమారిని చూచి పౌర్ణ పరిపూర్ణ సౌందర్య గల పట్టణమనియు సర్వభూమి నివాసులకు ఆనందకరమైన నగరమనియు జనులు పట్టణమును ఈ పట్టణం గూర్చేనా చెప్తూ ఉన్నారు అని అనుకొంచు తలలు ఊపుతూ వచ్చి ఉన్నారంట. అంటే ముందు చాలా పరిపూర్ణ సౌందర్యం గల పట్టణం అది. ప్ర ఎంతో భూనివాసులందరికీ కూడా ఆనందకరమైన పట్టణం. అయితే వారు చేసిన తప్పిదాలను బట్టి దేవుని శిక్షకు వారు గురైనప్పుడు, ఏంటి ఎంత పేరు ప్రఖ్యాతులు గల పట్టణం ఎలాగయిందేంటి అని ఎగతాళిగా హేళనగా మాట్లాడుతూ వస్తూ ఉన్నారంట. ఇంకా శత్రువులైతే వాళ్ళు చూచి నోరు తెరిచి వారు ఎగతాళి చేస్తూ పండ్లు కొరుక్కుంటూ, అంటే ఇది ఎలా తటస్థించిందని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పుకుంటూ వచ్చున్నారు. శత్రువులు ఒక ప్రక్కన, ప్రయాణికులు దారంటే వెళ్ళే త్రోవలు వెళ్ళే వాళ్ళు కూడా హేళన చేయడమే. అప్పుడు దేవుడైన యెహోవా, ఎప్పటికైనా మీరు మారండి, జనులు హృదయపూర్వకంగా యెహోవాకు మొర్రపెట్టినప్పుడు సీయోను కుమారి ప్రకారమా నదీ ప్రవాహము వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము, విరామము కలుగనీయకము, నీ కంటి పాపను విశ్రమింపనీయకము. సో మీకు ఎన్నో హేళనలు ఎదురవుతూ ఉన్నాయి. చాలా అంటే పాడైన పట్టణంగా మీరు తయారైపోయారు. ఏ ఏ విధమైన సంతోషం మీ దగ్గర లేదు. కాబట్టి ఇప్పటికైనా చేయగలిగింది ఏంటి అంటే హృదయపూర్వకంగా యెహోవాకు మొర్ర పెట్టండి.
సీయోను కుమారి ప్రవాహమ, నదీ ప్రవాహము వలె దివారాత్రము కన్నీరు పారని, కన్నీరు కార్చండి దేవుని సన్నిధిలో, దివారాత్రము కన్నీరు కార్చండి, అస్సలు విరామము కలుగనీయొద్దు, నీ కంటి పాపను విశ్రమింపనీయొద్దు. ఆ విధంగా దేవుని సన్నిధిలో మొర్రపెడుతూ ఉండండి అని చెప్పి దేవుడు ఒక అవకాశం ఇచ్చి ఆయన చెప్తూ ఉన్నారు. నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టు, నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రభు సన్నిధిని నీ హృదయాన్ని కుమ్మరించు. ఎందుకు ఎందుకు కుమ్మరించమంటున్నాడు ప్రభు సన్నిధిలో హృదయాలను? ఎందుకు దివారాత్రము కన్నీరు పారనిమ్ము, విరామము కలుగనీయకుము అని చెబుతూ ఉన్నారు అంటే, పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులు ఆయన తట్టు ఎత్తుము, ప్రతి వీధి మొగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు. అంటే రాబోతున్న తరము ఎంతో భయంకరమైన పరిస్థితులను వారు ఎదుర్కోబోతూ ఉన్నారు. కాబట్టి పిల్లల కొరకు ప్రార్థన చేయండి. మీ చేతులెత్తి ఆయన తట్టు మీ చేతులెత్తి ప్రార్థన చేయండి, విరామం లేకుండా ప్రార్థన చేయండి. ఎందుకంటే భయంకరమైన పరిస్థితులను చూడబోతూ ఉన్నాం. పసిపిల్లలు, స్త్రీలు భక్షించడం, యాజకుడు, ప్రవక్తలు ప్రభు యొక్క పరిశుద్ధాలయమునందు హతులగడం, అంటే భయంకరమైన ఆకలి మంటలు, భయంకరమైన హత్యలు, మరణాలు జరగబోతూ ఉన్నాయి. కాబట్టి వేకువ జామునే లేచి మొర్రపెట్టండి అని, ప్రభు సన్నిధిలో మొర్రపెట్టండి అని చెప్పి దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు, యెరూషలేం ప్రజలకు ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. నిజమే బిడ్డలారా, మనం గమనిస్తూ ఉంటే చాప కింద నీరులాగా దుష్టుడు తన కార్యాన్ని చేసుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు. ప్రతి రాష్ట్రంలో కూడా దుష్టుడు ప్రబలుతూ ఉన్నాడు. చాలా ఎక్కువగా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నాడు క్రైస్తవుల మీద. కాబట్టి క్రైస్తవ బిడలమైన మనము రాబోతున్న పరిస్థితులను ఎదుర్కొనుటకు రేయి మొదటి జామున మన పరిస్థితి మనము అయిపోతూ ఉన్నాం. మన బిడ్డలు వారు ప వారు కొన్ని పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అసలు మన తరంలోనే జరుగుతూ ఉంది ఇదంతా. సో అంచేత మనం చాలా దేవుని సన్నిధిలో కన్నీటితో రాబోతున్న పరిస్థితులను జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థించవలసిన బాధ్యత మన మీద ఉంది అని స్పష్టంగా మనకి తెలియజేయబడుతూ ఉంది. సో కాబట్టి ప్రార్థిద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడు మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలయ్యా. నాయన, ఈ సమయమందు నీ బిడలమైన మేము నీ వాక్యమును బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం.
రాబోతున్న తరము ఏ విధంగా ఉండబోతుందో. ఒకప్పుడు క్రిస్టియానిటీ ఎంతో వైభవంగా పెరుగుతూ వచ్చింది. హాస్పిటల్స్, స్కూల్స్ ప్రభువా క్రిస్టియన్స్ ద్వారా ఎంత కార్యాలు ఎన్నో దేశంలో జరుగుతూ వచ్చినాయి. కానీ ఇప్పుడు ప్రభువా భయంకరమైన దినాల్లో ఉన్నాం. కాబట్టి క్రైస్తవులం అందరము కూడా ప్రభువా నాయనా ఏక మనసు ఏక హృదయాన్ని ఇచ్చి మీ సన్నిధిలో గోజాడుటకు తండ్రి, మా చేతులు మీ వైపు ఎత్తి నీ సన్నిధిలో ప్రార్థించుటకు, పరిస్థితులను జయించుటకు కావలసిన శక్తిని నాయనా వేకుజాను ప్రార్థనలో మేము పొందుకున్నట్లు నీ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనమని దేవ, ప్రతి విషయంలో చాలిన దేవుడుగా మీరున్నారు, మీ కార్యాలు జరిగిస్తూ ఉన్నారు. ప్రతి క్రైస్తవుని ప్రభువా మీరు తండ్రి బలపరచండి, శక్తితో నింపండి. రాబోతున్న పరిస్థితులను తట్టుకొనగలిగిన ఆధ్యాత్మికమైన జీవితమును, విశ్వాస జీవితమును అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ ఏసునామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.